హలో అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. అయితే ఇది మమ్మీ వాళ్ళు వెళ్ళిపోయే రోజు అనమాట తీసిన లాగండి. చాలా రోజులు అయిపోయింది పోస్ట్ చేసి, వాళ్ళు వెళ్ళిపోయి వన్ వీక్ అయిపోతుంది. కానీ నేను లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా ఆ రోజు మార్నింగే అంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి వెళ్ళిపోదామని ప్లాన్ ఉంది. కొంచెం లేట్ అవుతుంది కదా, అందులోకి నేనైతే ఇంకా స్పీడ్ స్పీడ్గా వంట అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు నేనైతే వాళ్ళ కోసం అని చెప్పేసి ఇడ్లీని దాంతోపాటు పల్లీ చట్నీ చేశాను అనమాట. ఇక్కడ నేను మీకేమీ క్లియర్గా చూపించట్లేదు, ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను కదా, అందుకే చూపించట్లేదండి. ఎర్లీగా వెళ్దాం అనుకున్నారు కదండి, అందుకని చెప్పేసి టిఫిన్ ఏం వద్దు, డైరెక్ట్గా లంచ్ చేసేసి వెళ్తాం అని చెప్పేసి అన్నారు. కానీ ఎందుకని చెప్పేసి నేనైతే మళ్ళీ టిఫిన్ అయితే చేశాను అనమాట. ఏమో కొంచెం లేట్ అవ్వచ్చేమో అన్నట్టుగా చేశాను అనమాట. అదొకటి లైట్గా తిన్నారు, అందుకని చెప్పేసి నేను ఇంకా టిఫిన్ అయితే చేశాను అనమాట. ఇడ్లీ దాంతోపాటు పల్లీ చట్నీ చేశాను. ఇంకా అన్నీ పెట్టుకుని పక్కనైతే ఇంకా ఆ కర్రీ కూడా రెడీ చేసేస్తున్నాను అనమాట. టైం అయిపోతుంది, హడావిడి అయిపోతుంది అని చెప్పేసి ముందుగానే రెడీ చేసుకుంటూ ఇక్కడైతే నేను టిఫిన్ కూడా రెడీ చేశాను అనమాట. వేడివేడిగా ఉంది కదండి, పొగలు వస్తుంది మంచిగా. ఇంకా టిఫిన్ అయితే వేస్తూ ఇస్తూ ఉన్నాను అనమాట. పల్లీ చట్నీ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకోటి ఏంటంటే కొంచెం పల్లీ చట్నీ కొంచెం జారుగా చేయడం అంటే ఇష్టం అనమాట. మా డాడీ తింటారు, ఇష్టంగా తిన్నారు లాస్ట్ టైము, అందుకని చెప్పేసి నేను ఈసారి కూడా బాగా జా జారుగా చేసి పెట్టాను అనమాట. ఇలా చేస్తే ఇష్టంగా తిన్నారని చెప్పేసి వేసి పెట్టానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా చేశాను, ఇంకా ఎక్కువగా హడావిడి లేకుండా. ఇంకోటి ఏంటంటే మా డాడీకి కూడా బాగా ఇష్టము ఇడ్లీ అంటే, నేను చేసే ఇడ్లీ అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎన్నిసార్లు అడిగినా కానీ ఇది క్వశ్చన్ వేస్తారనమాట, ఎలా చేస్తాము ఎలా చేస్తాము అని అడుగుతారు ఎక్కువగా. ఇంకా అందుకని చెప్పేసి ఆయనకి ఇడ్లీ అయితే ఇష్టం కదా అని చెప్పేసి ఇడ్లీ ఇచ్చేసాను. ఇంకా మమ్మీ డాడీ తింటూ ఉన్నారు, నేను కూడా వాళ్ళతో పాటు మాట్లాడుకుంటూ తినేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఓ పక్కనేమో కుక్కర్లోనేమో శనగపప్పు నానబెట్టానండి, ఓ పక్కనేమో రై కర్రీ కోసం అని చెప్పేసి రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఏం కర్రీస్ చేస్తున్నాను ఏం చేస్తున్నాను చెప్పలేదు కదా. ఇక్కడ నేను శనగపప్పు చికెన్ కర్రీ వండుతున్నానండి, దాంతో పాటుగా కొబ్బరి అన్నం కూడా వండుతున్నాను అనమాట. నేనైతే ఎలా చేస్తున్నాను అనేసి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఏం చేస్తున్నాను ఎలా చేసుకుంటున్నాను అని మాత్రం చెప్తాను. ఇక్కడైతే నేను కుక్కర్లో అయితే శనగపప్పు వేసి ఒక టూ విజిల్కి అయితే పెట్టాను అనమాట. మంచిగా ఉడికిపోయింది. దీన్ని అయితే మంచిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత పక్కనైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి టమాటాలు మంచిగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగిన తర్వాత దాంట్లోకి అయితే చికెన్ అయితే యాడ్ చేసుకున్నాను. చికెన్ కూడా యాడ్ చేసినప్పుడే దీంట్లో నేను శనగపప్పు కూడా యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి మంచిగా అది దగ్గర పడి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు మంచిగా మగ్గనిస్తూ వచ్చాను అనమాట. ఇక్కడైతే నేను అది పక్కన అటువైపు పెట్టేసుకుని ఇటువైపు అయితే నేను ఆ కొబ్బరి అన్నానికి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఈ దీంట్లోకి అయితే వెజిటేబుల్స్ ఎక్కువ వేసి చేశాను ఈసారి. ప్రతిసారి నేను ఇన్ని ఇన్ని వేయనండి, జస్ట్ నార్మల్గా చేస్తాను. ఇంకా వే మంచిది కదా హెల్త్కి అని చెప్పేసి కొంచెం ఎక్కువగా వేసాను అనమాట. వెజిటేబుల్స్ ఏం వేసానంటే క్యారెట్, దాంతోపాటు స్వీట్ కార్ను, దాంతోపాటుగా బంగాళదుంప కూడా వేసానండి. ఇలా మంచిగా వేగుతూ ఉన్నాయి. పక్కన అయితే కర్రీ కూడా కంప్లీట్ అవుతుందన్నమాట. దాంట్లోకి మంచిగా నూనె అంతా సపరేట్ అయిన తర్వాత దాంట్లోకి ఉప్పు, కారం, ధనియా పౌడరు, కొంచెం చికెన్ మసాలా వేసుకొని అది కొంచెం ఒక నిమిషం వేగనిచ్చుకున్న తర్వాత దాంట్లోకి అయితే వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. అది దగ్గర పడిన తర్వాత దాంట్లోకి అయితే లాస్ట్లో కొంచెం కొత్తిమీర, గరం మసాలా వేసుకున్నాను. ఇలా దగ్గర పడుతూ ఉందండి. అది దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే అనమాట. పక్కన అయితే మమ్మీ అయితే నా కోసం అని చెప్పేసి రాగి పిండి లడ్డూలు అయితే చేస్తుందన్నమాట. అది చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానులేండి. ఇక్కడైతే మంచిగా కొబ్బరి అన్నం కూడా అయిపోయిందనమాట. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో కొబ్బరి నీళ్ళు వేసుకొని రైస్ కూడా వేసుకుని నానబెట్టిన రైస్ వేసుకొని దగ్గర పడేంత వరకు ఉంచుకొని కొత్తిమీర పుదీనా వేసుకుని దించేసుకోవడమేనండి లాస్ట్లో. ఇలా మంచిగా చాలా బాగా వచ్చిందండి కర్రీని. కొబ్బరి అన్నంలోకి ఎప్పుడు కూడా శనగపప్పు చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఆంధ్ర సైడ్ ఎక్కువగా చేసుకుంటారు ఇది, మా సైడ్ కూడా బాగా ఇష్టము, అందుకని ఎక్కువగా చేస్తాము. బిర్యానీల కంటే కూడా మాకు ఎక్కువగా ఇదే ఇష్టం అండి. మా మమ్మీకి కానీ మా డాడీకి కానీ ఎక్కువగా ఇంట్లో చేసుకునేది ఇది అనమాట. ఇంకా అప్పటికే time thirty eleven thirty one twelve అయిపోయిందండి అప్పటికే. ఇంకా హడావిడిగా తింటున్నారు, లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి. ఇక్కడ నేను తింటున్నారు కదా, నేను నాకు కూడా పెట్టారనమాట మా డాడీ. ఇంకా తింటున్నాను. ఎప్పుడు కూడా మా డాడీ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నాకు ఒక ముద్ద అయితే ఖచ్చితంగా పెడతారనమాట. మమ్మీ కూడా పెట్టింది ఇక్కడ, మీరు అబ్జర్వ్ చేస్తుంటే పక్కన. ఇక ఎక్కువైపోయిందండి, అప్పటికే లేట్ అయిపోయింది కదా. టిఫిన్ అయితే ఇచ్చి ఒక టూ అవర్స్ అవుతుందేమో. ఈ లోపల రైస్ కూడా పెట్టేశాను కదండి, తీసేసారు. చాలా మటుకు తినలేదు సరిగ్గా. నేనైతే హడావిడిగా చేశాను కదండి, ఎలా వచ్చిందో ఏంటో అనుకున్నాను కానీ పర్లేదు బాగానే వచ్చింది. ఈ లోపల మా హస్బెండ్ కూడా డ్యూటీ నుంచి వచ్చారనమాట. వచ్చిన తర్వాత మమ్మీని డాడీని బస్ అయితే ఎక్కించారండి. అంతేనండి ఈ వీడియో. నా వీడియో నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.